చెప్పడం కాదు, నీ ప్రవర్తనే వాళ్ళకు ఒక సువార్తగా మారాలి. నువ్వు అలా దేవుని మందిరానికి వస్తున్నప్పుడు ప్రతి వారము దేవుని మందిరాన్ని మనం మందిరానికి మనం ఎందుకు రావాలి అంటే ఒకటి ఒకటి ఏంటిదంటే మొదటిగా మనము దేవుని వాక్యము కొరకు మనము దేవుని సన్నిధికి రావాలి. రెండవదిగా మన ప్రవర్తన మనము సరి చేసుకోవడానికి దేవుని మందిరానికి రావాలి. నీ నువ్వు దేవుని మందిరానికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన సరి చేయబడుతుంది. ఒకవేళ నీ ప్రవర్తన దేవునికి విరోధముగా ఉన్నదేమో, నీలో ఏమైనా దేవునికి ఆయాసకరమైన మార్గము నీలో ఏమైనా ఉన్నదేమో, నువ్వు దేవుని సన్నిధికి వచ్చి వాక్యం వింటున్నప్పుడు ఆ బలహీనతలు కాలిపోతాయి. దేవుడు తన సేవకుల్లో నుండి నీతో మాట్లాడినప్పుడు నీ ప్రవర్తన సరిచేయబడుతుంది. దేవుని వాక్యము నీ హృదయంలోనికి చొచ్చుకొని పోయి నీలో ఉన్న ఆ బలహీనతలను దేవుడు కాల్చివేస్తాడు దేవుని బిడ్డలారా. కాబట్టి మనం దేవుని వాక్యము కొరకు మన ప్రవర్తనను మనం సరిగా సరి చేసుకోవడానికి మనం దేవుని మందిరానికి రావాలి. ఈ వాక్యాన్ని దేవుడు మన హృదయాలలో